కావలిలో అమృత పథకం శిలాఫలకం కూల్చివేసిన కేసులో నిందితులను అరెస్ట్ చేసిన జిల్లా ఎస్పీ, కావలి పోలీసులను కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభినందించారు. కావలి ఎమ్మెల్యే కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, కొంతమంది ప్రెస్ వారిని ప్రలోభపెట్టి రాజకీయ నాయకులు చేసిన పనే ఇదని ఆయన పేర్కొన్నారు. ఈ సంఘటనపై చర్యలు తీసుకున్న కావలి పోలీసులను ఎమ్మెల్యే అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు.
అందరికీ కూడా స్వాగతాన్ని తెలియజేస్తూ, ఈ సందర్భంలో మీ పేరు మీద పత్రికా రంగాన్ని, సమాజంలో ఉండేటువంటి సమస్యలను ఎలుగెత్తి చాటి ప్రజలను చైతన్యపరిచేటువంటి ప్రెస్ పేరు చెప్పి రెండు వేల ఇరవై ఏప్రిల్ పన్నెండో తేదీ పదకొండో తేదీ అర్ధరాత్రి ప్రెస్కి ఒక కళంకాన్ని తెచ్చి ప్రెస్ ముసుగులో కొంతమంది చేసినటువంటి దురాఘాతానికి పైలాన్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి స్తూపాన్ని కూల్చిన ముద్దాయిల్ని అరెస్ట్ చేసిన కావలి పోలీసు వారిని, జిల్లా ఎస్పీని అభినందిస్తూ, కావలి ప్రెస్ ప్రతినిధులు ఎవరు కూడా పొరపాటు చేసేటువంటి వ్యక్తులు కాదు. ప్రెస్ ముసుగులో కొంతమందిని ప్రలోభ పెట్టి రాజకీయ నాయకులు చేసిన రాజకీయ క్రీడలో పైలాన్ని కూల్చడం జరిగిందని పోలీసు వారు కనిపెట్టి పత్రికా యొక్క మీడియా యొక్క విలువను కాపాడిన పోలీసు ఉన్నత అధికారులందరినీ కూడా అభినందిస్తున్నా. అదేవిధంగా.